నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని టమాటకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరో విషయం అండి, మన ఛానల్ నేమ్ చేంజ్ అయింది. ప్రతి ఒక్కరూ నా సబ్స్క్రైబర్ అందరూ కూడాను ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. మరి తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకొని ఇలా శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టాను. ఈ విధంగా కట్ చేసుకుంటే మనం చేయబోయే కర్రీకి మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇవి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టాను. అది కొంచెం వేడైనాక ఒక 4-5 పావులు ఆయిల్ వేసాను. ఈ కర్రీకి సరిపోను ఆయిల్ వేసాను. అది కూడా కొంచెం వేడైన తర్వాత మిగతా ప్రాసెస్ చూసేద్దాం. మరి ముందుగా అయితే వెల్లుల్లి ఒక 3 తీసుకొని కచ్చపచ్చగా దంచి వేసాను. ఈ టమాటకాయ పులుసుకి వెల్లుల్లి చాలా మంచి ఫ్లేవరు, చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ విషయాన్ని గమనించండి. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసాను. అవి చిటపటమంటున్నాయి కదా. ఉల్లిపాయలు ఒక 2 తీసుకొని మీడియం సైజు చిన్న ముక్కలు కట్ చేసిన, అలాగే పచ్చిమిర్చి 4-5 తీసుకొని నిలువుగా చీల్చి వేసాను. 2 ఎండుమిర్చి వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. అలా కలుపుకోవాలి. ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుందాము. అలా వేసుకొని ఒకసారి కలుపుదాము. ఇది కొంచెం ఈ ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవాలంటే మనకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఇంకొంచెం త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక 2-3 స్పూన్లు సాల్ట్ వేసాను. తగినంత వేసుకోండి చూసి, మళ్ళీ చాలాపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకోండి. వేసుకున్నాక కలుపుకోవాలి. మనం ఇప్పుడు ఒక స్పూన్ అంత పసుపు వేసాను. పసుపు వేసినాక ఒకసారి కలుపుకుందాం. అలాగా ఈ విధంగా కలుపుకోండి. మనకు 40-50% అయితే ఉడికిపోయినాయి చూడండి ఉల్లిపాయ అయితే. మిగతా ప్రాసెస్ ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఏమైనా మసాలాలు అలాంటివి వేసుకుంటాం కదా. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. ఒక చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. ఈ మసాలాలు ఇప్పుడు ఉల్లిపాయలు కలిసే విధంగా వేయించుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలా ఒక నిమిషం పాటు అలా కలుపుదాము. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచిన టమాటా వేసేసుకుందాము. ముందుగా అయితే ఈ టమాటాలని హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంచి ఉడికించుకోవచ్చు. ఈ విధంగా కలుపుకుందాం. ఒకసారి మసాలాలంతా కూడా ఈ టమాటాలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చక్కగా ఉడికించేసుకోవాలి. దీన్ని అయితే మనం సాల్ట్ వేసాం కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుంది టమాటా ముక్కలు అయితే. కొత్తగా ఎవరైనా చూస్తే ఈ విషయాన్ని గమనించండి. చూడండి, మనకు చాలా వరకు టమాటాలు అయితే ఉడికిపోయాయి. ఇందులోనే కాజు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా దీన్ని టమాటా ఎగురు కింద కూడా చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లో. మరి ఇప్పుడు టమాటాలు చాలా వరకు ఉడికిపోయినాయి కాబట్టి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఒక స్పూన్ కారం, ఒక స్పూను గరం మసాలా వేసాను. కారం అయితే మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరు అనేది. మరి పిల్లలు ఉంటారు కాబట్టి చూసి వేసుకొని వండుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు దీనిలోనే నార్మల్గా ఒక 2 ఎగ్స్ ఉంటే వేసాను.
ఈ ఎగ్స్ అనేది ఇంపార్టెంట్ ఏం కాదు దీనికి, ఉన్నాయని వేసాను అందులోని. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి, చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న ఉసిరికాయ సైజంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను దీనిలోనైతే. ఈ విధంగా పోసుకున్న తర్వాత ఇది చక్కగా ఉడికించుకోవచ్చు. ఈ విధంగా చూడండి, మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది, కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇలా దగ్గరకు వచ్చేసింది కర్రీ కూడా. చపాతీ, రోటీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా మీ ఇంట్లో. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి దీని రుచి ఎలా వచ్చింది అనేది. ఆయిల్ సపరేట్ అవుతుంది కదా మనకి, చూడండి. కొంచెం కొత్తిమీర వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. అలా కలుపుకోవాలి. కర్రీ అయితే దగ్గరగా వచ్చేసింది మనకి, చాలా అంటే చాలా థిక్గా దగ్గరగా వచ్చేసింది. ఎంత టేస్ట్ వచ్చిందంటే అది మాటల్లో చెప్పలేను, అంత కమ్మగా ఉందన్నమాట. దీంట్లోనే జీడిపప్పులు వేసుకొని చేసుకోవచ్చు, అలాగే దీన్ని ఎగిరి కింద చేసుకోవచ్చు. మరొకసారి చెప్తున్నాను, మరి మన ఛానల్ నేమ్ చేంజ్ అయింది, తప్పకుండా అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ఎంతో గుమగుమలాడే టమాటా పులుసు రెడీ అయిపోయింది మనకి. మరి ఎగ్ అంటారు అనుకుంటారు కదా, డౌట్ రావచ్చు, నేను నార్మల్గా వేసాను. ఇదైతే టమాటా పులుసు. మీరు ఈ విషయాన్ని గమనించాలని మరొకసారి చెప్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి, లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.